హాయ్ అండి, good morning, welcome back to one more blog. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా Lifestyle ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. సో మార్నింగ్ లేచిన వెంటనే చూడండి, మొత్తం ఇల్లంతా కసుకొట్టేసి నీళ్ళు కొట్టేసినారనమాట. ఇంకా బయట కూడా వీధిలో కూడా కంపల్సరీగా ఇంటి ముందర కసుకొట్టేసి నీళ్ళు జల్లి ఇక్కడ డైలీ బయట వచ్చి కూర్చుంటాం మేము ఇంటి ముందర. ఇంకా నేనైతే ఇంట్లో ఒక పని లేదు, ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవడమే. ఇంకా మా అమ్మ అయితే మా చిట్టలకి తలకి నూనె అయితే పెట్టేస్తుంది. బయట వచ్చి అలా కూర్చున్నానా లేదో టీలతో సహా మనం ముందుకు రావాల్సిందే. ఇంకా బయట కూర్చున్నానా.
ఎవరు తెచ్చినారా ఇది? కుమారి వదినేసింది చేసుకోవా, తీసుకపోతా ఒకసారి అన్న. ఎవరు స్టైల్ పడుతున్నాడు, స్టైల్ పడుతున్నావు కదా. అక్క కూడా ఆయిల్ పెట్టించుకుంటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ఏమని చెప్తావు? ఏమని చెప్తా నేను? ఏమని చెప్తా?
హాయ్ హాయ్ అండి. హాయ్ అండి.
ఇంకా బయట వచ్చి ప్రశాంతంగా ఛాయ్ అయితే తాగుతున్నాను. ఒక సైడు అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒక సైడు ఛాయ్, ఇంకో సైడు పాలు, పిల్లల కోసము పాలు కూడా కాంచేస్తామన్నమాట. అయితే ఇంకా ఛాయ్ అయినందుకు ఫస్ట్ అయితే నేను తాగేస్తున్నాను. మా చిట్టి తల్లికి అయితే మా అమ్మ 2 పిలకలు అయితే వేసేసిందనమాట. ఇంకా మిగతా పిల్లలు ఆకలి అని ఉంటే ఇంకా సరే అనేసి మా చెల్లెలి పాలు కలిపిస్తుంది.
ఏం తెచ్చినారు? ఏం తెచ్చినారు? దోశనా? నీకు ఇడ్లీనా పూరీనా? మిట్టు నువ్వేం తెచ్చుకున్నావు నానా? అన్న తెచ్చుకున్నాడా? నువ్వేం తెచ్చుకున్నావు? అమ్మ తెచ్చిందా? బంటి నువ్వేం తెచ్చుకున్నావు? దోశ తెచ్చుకున్నావా? ఇంకా తిందిరండి ఇంకా దా పద. బాగుందా మిట్టు?
हमने तो डोसे लिया, मैंने बस ये पूरी लिया।
పూరి తిను మిట్టు, బంటి తిన్నానా? నువ్వు లే ట్రైన్కి, మేము పోతాం. మేము 2 రోజుల నుంచి ఫుల్ గాలి పెడుతుందన్నమాట. నిన్నైతే 2 మామిడికాయలు దొరికాయి. అయితే ఇప్పుడు ఏమన్నా మామిడికాయలు ఉన్నాయేమో అనేసి మిద్దె పైకి వచ్చినాను, చూద్దాము ఏమన్నా. అయితే ఒక్క మామిడి పండు కూడా రాలేదు, ఒకటేమో పడిపోయింది కానీ తిన్నట్టుంది. సో ఇంకేం లేదు, ఇక్కడ వరకే, ఈ లైన్ వరకే మా, ఇది కూడా కాదు, ఇక్కడ వరకే మా మిద్దె అనమాట. సో ఇక్కడ వరకు మేము క్లీన్ చేసుకున్నాము. ఇది వెనక భాగము, ఇటు నుంచే ఎక్కి రావాలి. స్టార్టింగ్లో ఎక్కి రావాలంటే భయపడేదాన్ని. సో తర్వాత రోజు మామిడి పళ్ళ కోసం ఎక్కి ఎక్కి ఇంకా నిచ్చెన ఎక్కడం బాగా ఈజీ అయిపోయింది. ఇదిగోండి మా బుడ్డోడు అండి ఆడ.
ఆకు హాయ్. ఇదిగోండి, నేను వచ్చినానని తెలిసి మా చిన్ను అక్కు ఇద్దరు ఎక్కువ వస్తున్నారు.
దామండి దామండి.
ఏ వద్దు నాన్న, నేనే కిందికి వస్తున్నాను, పదండి పదండి. వద్దు నాన్న, కింద పడతారు.
దామండి దా.
చింతలి,
మా పట్టుకో. ఓకే.
నేను వచ్చినానని చూడు మా పిల్లలు కూడా వచ్చేసినారు.
హాయ్ అండి.
హాయ్ అండి. సరే, నైట్ అన్నం మిగిలినందుకు లెమన్ రైస్ చేసినారనమాట. ఇంకా పిల్లల కోసము అమ్మ టిఫిన్ బయట నుంచి తెప్పించింది. ఇదిగోండి చిత్రాన్నం.
ఇంకా పిల్లలు వదిలేసిన టిఫిన్ నేను తినేసాను కాబట్టి ఇంకా లెమన్ రైస్ అయితే మిగిలిపోయింది. సో మా పిల్లలు కూడా తినలేదు కాబట్టి మిగిలిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. చికెన్ కర్రీ అట్లనే వైట్ రైస్ అయితే చేసుకున్నాము. మా చెల్లి ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా అనేసి ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తుందనమాట. మొన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారని మళ్ళీ చేస్తుంది ఇంట్లో. సో ఇంకా ప్రిపేర్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం చల్ల చల్లగా బాగుంటుందనేసి ఇంకా పెట్టేసిందా. మా చిరుతల్లి చూడండి, ఇంట్లో గ్రేప్స్ ఉన్నాయి కదా అనేసి నార్మల్లీ మన నాటు ఉంటాయి కదా, ఆ గ్రేప్స్ అయితే తింటూ ఉంది అనమాట.
ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి నేను పిల్లలమైతే పడుకున్నాము. నేను జస్ట్ ఇప్పుడే లేచాను అనమాట. లేసరికల్లా బయట చూడండి వాతావరణము ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా చినుకులు పడుతున్నప్పుడే బట్టలు కొన్ని ఉన్నాయి, ఇంకా అవి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. అంతలోపలే వర్షం అయితే ఫుల్గా పెరిగిపోయింది. హాయ్ అండి. అనా ఏడుంది నీ బాల్? ఏడుంది? ఏడుంది బాల్?
అలా ఉంది.
బాల్ ఆరా ఉందా?
ఇంకోటి.
ఇంకోటి ఆడుందనా? ఇంకోటి ఆడుంది? ఓడా ఉందా? తీసుకురాపో పోయి తేపో. వర్షం స్టార్ట్ అయిందో లేదో ఇంట్లో లైట్ పోయింది, మబ్బు ఉంది ఇల్లంతా. లేదంటే ఎప్పుడు లైట్ ఉండేది, ఈరోజు లైట్ తీసేసినారు.
గుండు గుండు. హాయ్ అండి.
ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మా మరిది డ్యూటీ నుంచి వస్తూ పిల్లల కోసమని పానీపూరి అయితే తీసుకొచ్చినాడు. ఇంకా పిల్లలందరికీ పానీపూరి ఇచ్చేసి నేను దీంట్లో మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అంతా కూడా నేను తినేసినాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒక స్నాక్స్ అయితే మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. అది ఇంట్లో చేసినా బయట చేసినా, ఎస్పెషల్లీ బయటనే, ఎందుకంటే మనం రేర్గా ఉంటాం కదా ఇంటి దగ్గర. సో అందుకనేసి పిల్లలతో అయితే ఈవినింగ్ ఇలాగ స్నాక్స్ అయితే తినేసినాము. ఇంకా మా బుడ్డోడైతే మా చిట్టి తల్లికి బాగా ఆట ఆడిస్తా.
ఇప్పుడు టైము 7:45 అయిందనమాట.
మా ఇంట్లో నేను ఏ పని చేసినా చేయకపోయినా రోటీ అనేది నేనే చేస్తాను. అదేటో కానీ రోటీ నేను చేసుకొని తింటేనే నాకు తిన్నట్లు అనిపిస్తుంది. సో మా ఇంట్లో వాళ్ళకు కూడా పుల్కాలు అవి అంటే కూడా బాగా ఇష్టం కాబట్టి ఎస్పెషల్లీ రోటీ చేసినప్పుడు కంపల్సరీ నేనే చేస్తాను. సో ఇంకా మధ్యాహ్నము మిగిలిన చికెన్ కర్రీ ఉంది. మధ్యాహ్నము కొంచెం చికెన్ కర్రీ ఉందన్నమాట. ఇంకా తక్కువ అవుతుంది, రైస్ కూడా కొంచెమే ఉంది. రైస్ కూడా కొంచెమే ఉన్నందుకు సో అందుకని ఈ రోజుకైతే చపాతీలు అనమాట. నార్మల్లీ అయితే అమ్మ వాళ్ళు చాలా తక్కువ నైట్ టైము చపాతీలు తినడము, అందుకనేసి ఇంక ఇప్పుడు కొంచెం కొంచెంగా చపాతీలు అయితే చేస్తున్నా. డిన్నర్ అయితే చేసేసి ఇంకా పిల్లలు తినిపించి నేను తినేసి ఇంకొక 2-3 సార్లు అట్లా వాకింగ్ చేసేసి ఇంక ఇప్పుడైతే వచ్చినాము. ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టాలి. సో ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ రొటీన్ అనమాట. నా lifestyle ఇలా ఉంటుంది. సో వేరే బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.
bye.